అభిజిత్ ముహూర్తం అంటే తిరుగులేని ముహూర్తము, విజయవంతమైనటువంటి ముహూర్తము, ఏ దోషము లేనటువంటి ముహూర్తము అని అర్థం. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరి జాతకానికి అభిజిత్ ముహూర్తాలు మేము చెప్తాం. అంటే ఈ అభిజిత్ ముహూర్తాలు మీ యొక్క లగ్నం నుంచి 12 భావాలకు ఉంటాయి. ప్రతి భావానికి అభిజిత్ ముహూర్తం ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా జనరల్ చార్ట్లో అభిజిత్ ముహూర్తం వస్తూ ఉంటుంది. ఆ అభిజిత్ ముహూర్తంలో పుట్టిన వాళ్ళు తర్వాత జీవితంలో మంచి స్థాయికి వెళ్తారు. ఆ అభిజిత్ ముహూర్తంలో ప్రారంభించినవి చక్కగా ఉంటాయని అందరూ దాన్ని ఫాలో అవుతుంటారు. ఈ అభిజిత్ ముహూర్తము సూర్యుని యొక్క స్థితిని బట్టి వస్తుంది. అంటే లగ్నమునకు 10వ ఇంట రవి ఉంటే అది అభిజిత్ ముహూర్తము. అదేవిధంగా తంత్రజ్యోతిష విధానంలో 12 భావాలకు మేము అభిజిత్ ముహూర్తాన్ని మార్కింగ్ చేస్తాం.